ఒక పని మొదలు పెట్టాలి అంటే ఏ రోజు చేస్తే బాగుంటుంది? అంటే ఇప్పుడు మనకి ఆదివారం నుంచి మళ్ళీ వచ్చే ఆదివారం వరకు మంగళవారం చేయకూడదు అంటారు, శనివారం చేయకూడదు అంటారు, ఆ రోజు ఈ రోజు అంటే రకరకాల అడ్డంకులు పెడుతూ ఉంటారు. ఒక పని మొదలు పెట్టేటప్పుడు కూడా మన జాతకంతో ఏమైనా ఇంక్లూడ్ చేయాలా, లేదంటే కనుక అది ఏ రోజు అయితే బాగుంటుంది?
మనకి ఒక పని మొదలు పెట్టాలి అంటే పంచాంగం చూసుకోమన్నారు. పంచ అంగాలు, పంచాంగము అంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు. దీన్ని బట్టి ఒక ముహూర్తాన్ని నిర్ణయించుకొని చేసుకోవచ్చు. దాంట్లో ముహూర్తాన్ని నిర్ణయించుకోవడం అంటే ప్రతి చిన్న పనికి కాదు. వంట చేయడానికి రోజు ముహూర్తం అవసరం లే, అలాగే రాహుకాలంలో వంట ఎట్లా కాదు. వీలైనంత వరకు కొత్తగా చేసే పనులకి అంటే ప్రత్యేకించి చేసేటి. ఇప్పుడు రోజు ఆఫీస్కి వెళ్తున్నారు, మామూలుగా 9 గంటలకు వెళ్ళిపోతారు, వెళ్ళిపోండి, దానికేం లేదు. వెళ్ళేటప్పుడు దేవుడు దండం పెట్టుకొని ప్రశాంతంగా నేను వెళ్ళే పని బ్రహ్మాండంగా అవ్వాలని దండం పెట్టు. ఏదో స్పెషల్గా ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, ఏదో ప్రమోషన్ పర్పస్ లేకపోతే ఏదైనా కొత్త జాబ్కో ఇట్లా వెళ్తున్నారు, ఆ రోజు మంచి రోజా చూసుకోండి, మంచి తిథా చూసుకోండి. కానీ ప్రతి ఒక్కదానికి అనమాట. నా దగ్గరకు ఒక ఆవిడ వచ్చింది. ఆవిడ ఏంటంటే ఈరోజు తిథి బాగాలేదని పాత చీర కట్టుకొని వచ్చానండి అంది. తిథి బాగాలేదని పాత చీర కట్టుకొని వచ్చాను అంది.
దేవుడా,
అంటే కొత్త చీర ఓపెన్ చేసి కట్టుకోవడానికి కూడా ఆమె తిథులు చూస్తుంది. అర్థమైందా?
అర్థమైంది.
ఆమె ప్రతి ఒక్కదానికి తిథి, నక్షత్రం, రాహుకాలం ఇవన్నీ చూస్తే మనకి మంచి టయాలు దొరకవు. అంటే చాలా కష్టం. అంటే ఎట్లా అంటే ఏది ముఖ్యమో ఒక వివాహానికి, ఓ పెళ్లి సంబంధం గురించి డిస్కషన్ చేస్తున్నారు, మంచి సమయాలు చూసుకోవాలి. ఒక ఎంగేజ్మెంట్కి మంచి సమయం, ఒక వివాహానికి మంచి సమయం, లేదా ఒక కాలేజీలో చేరుస్తున్నారు మంచి సమయం. అట్లాంటి ముఖ్యమైన వాటికి ఏదన్నా దూర ప్రాంతాలు వెళ్తున్నారు, ఉద్యోగ పని మీద వెళ్తున్నారు, ఏదైతే మన జీవనాన్ని మార్చగలదో, ఏదైతే జీవనాన్ని మార్చుకోగలదో వాటికి నువ్వు చేయాలి. లేదు అంటే ప్రతి ఒక్క చిన్నదానికి ఇదని అదని చూసుకుంటూ ఉంటే కాదు. కాబట్టి కొద్దిగా మనం ఎక్కడ చూసుకోవాలి, కొన్ని సందర్భాల్లో చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే సరిపోతుంది. కానీ కొంత ఇప్పుడు ఉంది, కొన్ని సందర్భాలు రాహుకాలం, యమగండం, దుర్ముహూర్తం ఇవన్నీ సరిపోతుంది బేసికల్గా.
అవి చూసుకుంటే సరిపోతుంది.
లేదు ఇంకా చూసుకోవాలనుకుంటే నక్షత్రం మంచిదా, తిథి మంచిదా, మంచి తిథిలో ఉన్నామా, తిథుల ప్రకారం చూసుకుంటే విధిగా మంచిది, తదియ మంచిది, అలాగే సప్తమి మంచిది, దశమి ఏకాదశులు త్రయోదశులు మంచివి. ఇట్లాంటి మంచి తిథుల్లో చేసుకోవడం, పౌర్ణమి చేసుకోవడం మంచిది. ఇప్పుడు కొంతమంది విచిత్రమైన మనుషులు ఎట్లా ఉన్నారంటే గుడికి వెళ్ళడానికి కూడా మంచి తిథి లేదండి అని. గుడికి వెళ్ళడానికి దైవ కార్యక్రమాలకి ఏ తిథులు చూసుకోని అవసరం లే, మంచి పని చేయడానికి తిథే అవసరం లే. ఇంకోటి దాన ధర్మాలు చేయడానికి తిథే అవసరం లే. హ్యాపీగా మీకు నచ్చింది ఒకటికి ఇవ్వడానికి హ్యాపీగా ఇవ్వండి.
ఏదైనా చేసుకోవడానికి హ్యాపీగా చేసుకోండి. కాబట్టి ఎక్కడ చూడాలి ఎక్కడ చూడకూడదు అనేది మన వివేకము విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి వివేకము విచక్షణ బట్టి మనం వ్యవహరించాలి. కాబట్టి కొంతమంది విచిత్రమైన మనుషులు ఉంటారు, ఇందాక చెప్పిన వాళ్ళలాగా. అలాంటి వాళ్ళని మనం ఎక్సెప్షన్. ఇంకొక ఆయన కూడా నాకు తెలియదు, ఆయన ఎట్లా అంటే ఈరోజు నక్షత్రం వెళ్ళిపోయే లోపల నేను స్నానం చేయలేదంటే మళ్ళీ నక్షత్రం వెళ్ళిపోయే అంతవరకు స్నానం చేయడంట. అస్సలకి
అమ్మో, ఇలాంటి నమ్మకాలు ఉన్న వాళ్ళు కూడా ఉంటారా?
ఆ పిచ్చి పీక్లో ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే ఒరే బాబు, స్నానం అంటే ఒంటికి ఇరిటేషన్ ఉంటుంది. ఇప్పుడు నేను కొంతమందితో మాట్లాడినప్పుడు ఇరిటేషన్ వస్తుంది, ఎమ్మడే హ్యాపీగా వాష్రూమ్లోకి వెళ్ళి 2 చెంబులు పోసుకొని వస్తా. దానికేమిటి ఇరిటేషన్ పోవడానికో, ఫ్రెష్గా అనిపించడానికో, స్వెట్ పోవడానికో, మురికి పోవడానికో చేసేది. దానికి ఓ నక్షత్రాలు చూసే మహానుభావులు ఉన్న అంటే కొంతమంది నాకు కూడా ఆశ్చర్యం ఉంటుంది. అంటే అది వాళ్ళ వాళ్ళ సైకలాజికల్ స్టేట్. అంటే కొంతమందికి బిహేవియర్ సైకాలజీ ఉన్న ఇది ఇట్లా ఇట్లా అనమాట, పీక్ లెవెల్లో ఉంటుందన్నమాట. సో అలాంటివన్నీ కాకుండా మనం వీలైనంత వరకు మన శాస్త్రం ప్రకారం నడుచుకుంటూ వెళ్తే ఉంటుంది. ఒక మంత్రము ఒక గురువుని నమ్ముకున్న వాళ్ళకి ఏది అవసరం లేదమ్మా. మనసులో ఆ దైవాన్ని తలుచుకుంటూ చేస్తూ ఉంటే, పూర్వకాలంలో మన అమ్మమ్మలో వాళ్ళంతా శ్రీరామ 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 ఓం నమ శివాయ అనుకుంటూ వంటలు చేశారు, అన్నీ చేశారు, అన్నీ హ్యాపీగా జరిగాయి.
అవును.
వాళ్ళ టైంలో ఏ మంచి తిథి నక్షత్రం ఏదో ఒక నామస్మరణ, ఏదో ఒక పాజిటివ్ ఎనర్జీతో వాళ్ళు మిళితమై చేసుకుంటూ ఉంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటుంది, జీవితం హ్యాపీగా ఉంటుంది.